Hello, what's this daddy?
Hello, ఏమిటమ్మా?
You are always busy. మనం తీరిగ్గా కలిసి ఎన్నాళ్ళైందో తెలుసా?
<laughs> I'm sorry Priya, ఒక పని చేద్దాం, ఈరోజు మనమంతా వెళ్ళి మంచి హోటల్లో భోంచేద్దాం, ఏమంటాం?
మమ్మీకి ఫోన్ చేసి చెప్తారా?
మమ్మీ లేకుండానా?
Promise?
Sure.
Thank you daddy, thank you so much.
Okay అమ్మా.
భారతీయ సంస్కృతిని మరికృతిని మర్చిపోయి నేడు స్త్రీని నగ్నంగా నడి రోడ్డు మీద ప్రదర్శించి స్త్రీ జాతినే సిగ్గుపడేలా చేస్తున్నారు. అసభ్య దృశ్యాలున్న పోస్టర్లను చూడటం వల్ల ఈనాటి యువకులు విచక్షణ జ్ఞానం కోల్పోయి అసహ్యంగా ప్రవర్తిస్తున్నారు. అశ్లీలంగా ఉండే పోస్టర్లు నిషేధించాలి. ఈనాటి మన ప్రొసెషన్లో ముఖ్యమైన demand poster censoring.
Madam, మీకు ఫోన్ వచ్చింది.
Oh, excuse me. Hello,
Hello Devi,
నేనే మాట్లాడుతున్నాను, చెప్పండి.
ఈరోజు డిన్నర్కి మనమంతా హోటల్కి వెళ్తున్నాం.
హోటల్కి ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. ఇవాళ మా క్లబ్ మెంబర్స్ ప్రొసెషన్, ఆ తర్వాత పార్టీ కూడా ఉంది. ఆ పార్టీకి మీరు కూడా వస్తున్నారు.
అది కాదు దేవి, ప్రియాకు promise.
No, that's all. Priya, party ఎంత గ్రాండ్గా జరిగిందో తెలుసా? It was excellent. చాలా మంది బిగ్ షాట్స్ వచ్చారు. మీటింగులో నా లెక్చర్కి జనం ఎంతగా క్లాప్స్ కొట్టారో తెలుసా? I'm very tired. రేపు మాట్లాడుకుందాం.
సారీ ప్రియా, పార్టీలో లేట్ అయింది. I'm very sorry. Good night.